నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క వివరాలు, అంటే ఒక నక్షత్రం గురించి మనం తెలుసుకున్నందువల్ల దాన్ని ప్రెడిక్షన్స్ ఇచ్చేటప్పుడు ఎవరి జాతకంలో అయినా సరే ఈ ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క గుణగణాలు అవి ఎలా ఉంటాయి, మన చార్ట్లో అంటే జన్మజాతకాన్ని చూసేటప్పుడు ఎలా రిఫ్లెక్ట్ అవుతాయి, ఫలితాలు ఎలా చెప్పవలసి ఉంటుంది, ఇవన్నీ ఈ వీడియోలో మనం వివరంగా మాట్లాడుకుందాం. జనరల్గా ఉత్తరాషాఢ నక్షత్రం అనేది నక్షత్రాల్లో 27 నక్షత్రాల్లో ఇది 21వ నక్షత్రం అవుతుంది. ఇంతకుముందు నేను పూర్వాషాఢ నక్షత్రం గురించి చెప్పాను, ఇది ఉత్తరాషాఢ నక్షత్రం గురించి ఒక వివరణ. ఈ నక్షత్రానికి అధిపతి సూర్యుడు. ఈ నక్షత్రానికి అధిదేవత అంటే మనకి మామూలుగా ప్రతి ఒక్కరికి గాడ్స్ అని ఇస్తారు. జనరల్గా ఏంటంటే మనకు అధిదేవత అన్నప్పుడు తీసుకున్నప్పుడు పూర్వాషాఢ నక్షత్రానికి ఆపాన దేవత అంటే జలదేవతని తీసుకున్నారు. ఇక్కడ ఉత్తరాషాఢ నక్షత్రానికి మాత్రం మొత్తం విశ్వదేవులు అంటే ఈ 33 కోట్ల దేవతల మంది అని అంటుంటారు చూసారా. ఈ 33వ సంఖ్య అంటే ఈ వసుదేవులు లేదా అష్టవసువులు, ఏకాదశ రుద్రులు అంటే మామూలుగా ఈ 33 సంఖ్య ఏ విధంగా వచ్చిందని మీకు చెప్తాను. మామూలుగా అష్టవసువులు అని అంటారు, ఏకాదశ రుద్రులు 11 1 8 19, ద్వాదశాదిత్యులు, ద్వాదశాదిత్యులు అంటే 19 1 12 31, ప్రజాపతి బృహస్పతి, వీళ్ళందరూ కలిసి మనకి మామూలుగా ఈ ప్రపంచాన్ని, ఈ యూనివర్స్ని మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంటారు. ఎవరి నుంచి అంటే ఈ అసురుల చేతిలో ఈ సోమరసం పోకుండా వీళ్ళు కాపాడుతూ ఉంటారు అని చెప్తారు. అలాగే అంటే ఈ సింబల్ వీళ్ళు ఇచ్చినందువల్ల, ఈ దేవతా సింబల్ ఇచ్చినందువల్ల వీళ్ళు టీం వర్క్గా ఉండి ఏదైనా ఒక ప్రాజెక్ట్ని సాధించాలన్నా, టీం వర్క్ని మెయింటైన్ చేయాలన్నా ఈ నక్షత్రం వాళ్ళకి బాగా అనుకూలంగా ఉంటుంది. సో అందువల్ల వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే అంటే లోక కళ్యాణం కోసం వీళ్ళు ఏదైనా చేయగలిగితే వీళ్ళ యొక్క ఎనర్జీ లెవెల్స్ అనేవి ఆ యొక్క దేవతల నుంచి బాగా నీటి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది అనేది చెప్తారు. అంటే ఈ ప్రపంచంలో ఈ 33 దైవిక శక్తులు ఏవైతే అంటారు చూసారు కదా, సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి బాగా యూటిలైజ్ అవుతాయి. సో ఈ నక్షత్రానికి అధిపతి రవి అయినందువల్ల వీళ్ళకి ఆత్మశక్తి మామూలుగానే జనరల్గా ఆత్మబలం ఉంటుంది. దాన్ని ఈగోయిజం అని కూడా అంటారు కొంతమంది. నెగిటివ్ షేడ్స్లో పోతే నాకే తెలుసు అంతా, మిగతా వాళ్ళంతా ఒక రకంగా చాలా, ఎందుకంటే వీళ్ళకి చాలా లెవెల్స్లో, అన్ని లెవెల్స్లో వీళ్ళకి టాలెంట్స్ ఉంటాయన్నమాట.
సో ఈవెన్ రైటింగ్ స్కిల్స్ కానీ లేదు, ఎందుకంటే దీనికి సింబల్గా ఎలిఫెంట్ టస్క్ అంటే ఈ కొమ్ము ఈ ఉంటాయి కదా ఎలిఫెంట్కి కొమ్ముల్లాగా ఉంటాయి కదా, దంతాలు అంటారు, సారీ ఏనుగు దంతాలని ఇచ్చున్నారు సింబల్గా. వీటిలో ఏనుగు దంతాలు అనగానే మనకి వినాయకుడు ఒక దంతంతో ఇంచి రాస్తాడు మహాభారతాన్ని. సో అందువల్ల వీళ్ళు ఖచ్చితంగా ఆ రైటింగ్ స్కిల్స్ అనే విషయంలో కానీ, లేదు వీళ్ళకి ఆ డెంటల్ ప్రాబ్లమ్స్ అంటే వీళ్ళకి ఖచ్చితంగా ఈ సింబల్ ఇచ్చున్నాడు కాబట్టి ఏనుగు దంతాలని, దంతాలతో ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు జీవితంలో వీళ్ళు ఖచ్చితంగా ఆ దంతాలని సరి చేసుకోలేని క్రమంలో ఉంటే మాత్రం వీళ్ళు కొంచెం కెరీరు కుంటుపడుతున్నట్టు ఊహించుకోవాలి. సో ఈ విధంగా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఉత్తరాషాఢ నక్షత్రం అనేది మామూలుగానే మనకి ఒకటవ పాదం వచ్చి ధనుసు రాశిలో ఉంటుంది, 2, 3, 4 పాదాలు మకర రాశిలో ఉంటాయి. ఈ ఉత్తరాషాఢ నక్షత్రానికి అసలు ఎంత వాల్యూ ఇచ్చున్నారంటే మనకి పురాణాల్లో, అంటే దీని యొక్క సింబల్ని మనం తీసుకుంటాం. ఈ యొక్క అంటే సింబల్ని అంటే దేవతల్ని అంటే చూడండి, దేవతలు 33 దేవతలు దైవిక శక్తులు వీళ్ళకి కాపాడుతాయి అన్నట్టుగా ఈ నక్షత్రంలో ఆ ఎనర్జీ ఉందంటే వీళ్ళు విక్టోరియస్ అనమాట, వీళ్ళకి ఎదిరించే శక్తి లేదు అన్నట్టుగా చెప్తారు జనరల్గా. అంటే అటువంటి యొక్క వీరోచితమైన ఆలోచన ధోరణి కావచ్చు, ఏదైనా టాస్క్ సాధించాలన్న విషయంలో వీళ్ళు ఎంత అవమానింపబడితే అంత బాగా స్ప్రింగ్ లాగా ఎలాగైతే పైకి వస్తుందో అలా జీవితంలో బౌన్స్ బ్యాక్ అయ్యి కరెక్ట్గా మళ్ళీ ప్రూవ్ చేసుకోగలరు. సో సొసైటీలో ఒక ఖచ్చితంగా మనం గుర్తింపబడాలన్న ఒక తపన, తర్వాత వీళ్ళు ఏ రంగం ఎంచుకున్నప్పటికీ దాంట్లో ఒక సిద్ధి పొందాలన్న ఒక తపన అనేది ఉండనే ఉంటుంది వీళ్ళకి. ఎవరైతే సరే ఏదైనా అవమానించినట్టు జరిగినా, లేదా ఇప్పుడు అంటే ఈ నక్షత్రం యొక్క ఎనర్జీ అంటే బేసిక్గా వీళ్ళు షో ఆఫ్ చేయాలని కాదు, సొసైటీలో వీళ్ళు ఖచ్చితంగా ఆ అంశాల పట్ల గుర్తింపు రావాలని తపన ఉంటుంది. ఇప్పుడు ఇది తులా లగ్నం అనుకోండి, ఫోర్త్ హౌస్లో మీకు ఏదైనా ఒక ప్లానెట్ కూర్చొని అది ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉందనుకోండి, అంటే ఒకవేళ కుజుడే ఉన్నాడు అనుకోండి, అంటే భూముల విషయంలో వీళ్ళు నాకు ఇన్ని భూములు ఉన్నాయని ఖచ్చితంగా ప్రూఫ్ చేసుకోవాలని చూస్తారు, అంటే షో ఆఫ్ కూడా చేయొచ్చు maybe. So career point of వ్యూలో చూస్తే కెరీర్ అంటే దశమం, అంటే మీ దశమాధిపతి ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, కెరీర్లో మీరు ఖచ్చితంగా కీర్తి ప్రతిష్టలు ఖచ్చితంగా కలిగి ఉండాలని తపనతో మీరు ఖచ్చితంగా బాగా పైకి ఎదగాలని చూస్తారు. సో ఇట్లా అంటే మనం ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క ఎనర్జీని ఏ విధంగా దీన్ని మనం ప్రిడిక్షన్స్ ఇచ్చేటప్పుడు యూజ్ చేయాల్సి ఉంటుందని చెప్తున్నాను. అసలు ఈ ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క ఎనర్జీ కరెక్ట్గా మీకు పనిచేస్తుందా లేదా అనే దానికి మెయిన్ మీ యొక్క లగ్నము 26 డిగ్రీల 30 నుంచి అంటే కరెక్ట్గా ధనస్సులో మీకు లాస్ట్ డిగ్రీస్ ఏవైతే ఉంటాయో ఒకటో పాదం మాత్రం ధనుసు రాశిలో ఉంటుంది. ఎవరైతే ధనుసు రాశిలో అంటే లాస్ట్ డిగ్రీస్లో పుట్టుంటారో వాళ్ళు ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క ఎనర్జీని కలిగి ఉంటారు. ఈవెన్ 2, 3, 4 పాదాల్లో అయినా మీ లగ్నం పడినా కూడా ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క ఎనర్జీ కలిగి ఉంటారు. లేదు చంద్రుడున్నా కూడా ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క ఎనర్జీ కలిగి ఉంటారు. ఈవెన్ లగ్నాధిపతి కూడా కూర్చున్నా, మీ యొక్క ఆత్మకారకుడు ఉన్నా, అంటే ఇవన్నీ ప్రైమ్ ప్లానెట్స్ అంటారు.
ఖచ్చితంగా ఒక జాతకంలో చూడవలసిన మెయిన్ అనమాట ఏమన్నా ఏంటి, లగ్నము, లగ్నాధిపతి, రవి, చంద్రుడు. ఇవి ఎప్పుడైతే మీ యొక్క దీంట్లో ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉంటాయో ఎక్కువ ప్లానెట్స్ కూర్చుండే కొద్దీ ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క ఎనర్జీ ఎక్కువగా మీ జీవితంలో రిఫ్లెక్ట్ అవుతుంటుంది అనమాట. సో ఈ ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క ఎనర్జీని ఏ విధంగా ఇప్పుడు ఇంతకుముందు ఆపాన దేవత అని చెప్పాను, వీళ్ళు రకరకాలుగా అంటే హీట్ ఎక్కువగా ఉంటుంది. జనరల్గా మనకి రవి ఇక్కడ దిగ్బలం చెందుతాడు కాలపురుషుడి చక్రంలో, అంటే ఇక్కడ మేష లగ్నం కాలపురుషుడి లగ్నం. సో ఈ దశమం అనేది మకరం అవుతుంది. ఈ మకరంలో రవి దిగ్బలం చెందుతాడు అనేది మనం చదువున్నాం మామూలుగా, అంటే దశమంలో. సో ఈవెన్ ఇక్కడ దిగ్బలం చెందుతున్నప్పటికీ అంటే బాగా నడినెత్తి మీద సూర్యుడు ఉన్నప్పుడు అభిజిత్ ముహూర్తం అని చెప్తుంటాం కదా. సో ఈ అభిజిత్ ముహూర్తం కూడా ఈ యొక్క రాశి నుంచే ఏర్పడుతుంది. సో డెఫినెట్గా మనము అంటే వీళ్ళు ఖచ్చితంగా హీట్, డెజర్ట్స్ అంటే ఎడారులు, సహారా ఎడారి, కొంచెం వ్యాస్ట్ ల్యాండ్స్, వేడి ఎక్కువగా ఉన్న ప్రదేశాలు, తర్వాత ఇవన్నీ కూడా ఈ ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క ఎనర్జీ కలిగేవే. సో ఉత్తరాషాఢ నక్షత్రాన్ని ఆఫ్టర్ వార్ ఎప్పుడైతే రెస్ట్ తీసుకుంటారో, జనరల్గా యుద్ధం పూర్వాషాఢ నక్షత్రంలో ఒక యుద్ధం అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే యుద్ధాన్ని ఇంకా ఫైనల్గా ఇంకా ముగించే దశ అంటారు చూసారా, బాగా విజేతగా నిలవబడుతున్నాడు, ఇంకా అది గెలవబోతున్నాడు అనే పాయింట్లో ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ఎక్కువగా ఎనర్జీ ఉంటుంది. అందువల్ల దీన్ని యుద్ధ నక్షత్రం అని కూడా అన్నా కూడా పూర్వాషాఢతో పాటు ఇది తోడుగా ఉంటుంది కాబట్టి ఇది ఆల్మోస్ట్ ఇంకా విజయం సాధించిన తర్వాత రెస్ట్ తీసుకునే నక్షత్రంగా కూడా తీసుకుంటారు. అయితే ఒక రకంగా చెప్పాలంటే దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఈ ఎలిఫెంట్ని ఏ విధంగా అయితే ఈ దంతాలను తీసుకున్నారో అలాగే వీళ్ళు కూడా జీవితంలో ఎప్పుడైతే ఈ ఏనుగులు ఈ ఎక్కువగా ఇప్పుడు కేరళ, బాలి, ఇండోనేషియా ఇట్లా ఏనుగులు ఎక్కువగా ఉన్న ప్రాంతాలకు వెళ్ళడం, సో అక్కడ వీళ్ళకి కొంచెం ఎనర్జైజ్డ్ అవ్వడం, ఇవి కూడా మనం గమనించవచ్చు. వీళ్ళ కీ చైన్స్లో కానీ లేదా ఇంటికి తోరణాల్లో కానీ ఈ యొక్క కొంతమంది ఇళ్ళల్లో పెట్టుకొని ఉంటారు, అంటే ఏనుగు దంతాలు పాతకాలంలో పెట్టుకొని ఉంటారు, సినిమాలో చూస్తుంటాం. అది ఇప్పుడు ఇల్లీగల్, బట్ అయితే కానీ ఆ ఎనర్జీని ఎక్కువగా వాళ్ళు కలిగి ఉంటారని చెప్పేదానికి ఇది ఒక సింబాలిక్ అనమాట. సో ఉత్తరాషాఢ నక్షత్రానికి యానిమల్ అంటే జంతువుని ఏమి ఇచ్చినారంటే మగ ముంగీస్ని ఇచ్చున్నారు. ఆడ ముంగీస్ అనేది ఎక్కడా లేదు జాతక చక్రంలో, అంటే కాలపురుషుడి చక్రంలో. ఇది మిగతా వాటిలన్నీ నక్షత్రాలకి ఆడావు, మగ అంటే ఎద్దు ఇట్లా తీసుకున్నారు. మనకి ఉత్తరాభాద్ర నక్షత్రం అనుకోండి, దానికి ఎదురుగా మళ్ళీ ఇటువైపు ఈ కన్యలో ఈ ఇటువైపు కౌంటర్ పార్ట్గా మనకి ఆ ఎద్దుని తీసుకున్నారు. సో ఇట్లా మనకి అన్ని నక్షత్రాలకి కౌంటర్ పార్ట్ ఉంది కానీ ఫీమేల్ కౌంటర్ పార్ట్ బట్ ఈ యొక్క నక్షత్రానికి మాత్రం లేదు. దానివల్ల వీళ్ళ జీవితంలో మ్యారిటల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో ఒక ప్రాబ్లమ్ని కొంతమంది ఫేస్ చేసే అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత ఒంటరితనాన్ని ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ మగ ముంగీస్కి ఏవైతే ఎంతవరకు పోరాడుతుందంటే పాముని చంపే విషయంలో ఎంతో స్టడీగా, ఎంతో ఓర్పుగా దాన్ని సాధించేంత వరకు, ఆ విక్టరీ సాధించేంత వరకు వీళ్ళు డెఫినెట్గా ఆ మగ ముంగీస్లాగే బిహేవ్ చేస్తారని అర్థం. అంటే ఇట్లా ఈ డీకోడ్ చేసుకున్నందువల్ల వాళ్ళు ఇచ్చిన సింబల్స్ని మనకి కొంచెం మన లైఫ్ ప్యాటర్న్లో విషయాలు అర్థమవుతుంటాయి. మీ జీవితంలో సర్పాలు లాంటి వ్యక్తులు మీ జీవితంలో లేడీస్ కావచ్చు, లేడీస్ అయితే జెంట్స్ కావచ్చు, ఖచ్చితంగా మీ జీవితంలోకి ఎంటర్ అవుతారు. వాళ్ళతో మీరు కొంచెం కార్మిక ప్యాటర్న్స్ ఖచ్చితంగా అంటే కర్మ క్షయం అవడానికి కొన్ని ఇబ్బందులు పడతారు. డెఫినెట్గా అలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేయాల్సి వస్తుంది మీ జీవితంలో. అంటే సర్పం వంటి నేచర్ ఉన్న వాళ్ళని అర్థం. సో ఈ విధంగా తీసుకోవచ్చు. ఈ నక్షత్రంలో ఉత్తరాషాఢ నక్షత్రంలో మనకి గురువు నీచపడతాడు. గురువు నీచపడ్డం అని అంటే ఆల్మోస్ట్ ఇక్కడ జాలి, దయ, కరుణ ఇవి కంప్లీట్గా అంటే వీళ్ళ యొక్క టార్గెట్స్ని సాధించేదానికి, సొసైటీలో ఒక ఫేమ్ తెచ్చుకునేదానికి కానీ వీళ్ళు కొన్ని విషయాలు కంప్లీట్గా అంటే ఒక మిలిటరీలో మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలాగుంటాయో అవతల వాడు మనిషే మనం కాల్చకూడదని కాదు, మన టాస్క్ మనం కంప్లీట్ చేయాలి. డెఫినెట్గా ఇక్కడ కుజుడు ఉచ్చస్థితి పొందుతాడు మకర రాశిలో, మీకు తెలిసిందే. అలాగే ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో ఇక్కడ గురువు నీచ పొందుతున్నాడు అంటే డెఫినెట్గా వీళ్ళకి ఆ విచక్షణ జ్ఞానం అనేది ఆ టైంలో ఇది ఇది అని కాదు, వాళ్ళ టాస్క్ కంప్లీట్ అవ్వడానికి డెఫినెట్గా వీళ్ళు చాలా దూరం పోరాడతారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది కలియుగంలో వీళ్ళు చాలా మంచి పొజిషన్కి వెళ్ళే ఒక నక్షత్రం అనమాట. ఈ నక్షత్రంలో ఏదైనా ప్లానెట్స్ ఉంటే అయితే, ఎందుకనంటే అది సాధించుకునే మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది ఈ నక్షత్రానికి. ఆ నక్షత్రమే విజేత నక్షత్రం అది. సో తర్వాత దీనికి చెట్టుని జాక్ ఫ్రూట్ చెట్టు అంటే పనస చెట్టుని ఇచ్చున్నారు. ఈ పనస చెట్టు అని పర్టికులర్గా ఇచ్చున్నారు కాబట్టి మనకి ఏదైనా నెగిటివ్గా ఆరోగ్యం ఇబ్బందులు ఉన్నప్పుడు పనసకాయ తొడలు తినడం, అంటే ఈ పనస తొనలు తినడం, పనస తొనలతో చేసిన ఇప్పుడంతా పనస తొనలతో బిర్యానీలు కూడా చేస్తున్నారు మామూలుగా. సో అట్లాగా ఏదైనా చేసుకోవడం, పనసకాయల్ని మనం అప్పుడప్పుడు తీసుకుంటుండడం ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి మంచిది ఆరోగ్యానికి. ఈవెన్ హీట్ జనరేట్ అయినా కూడా హీట్ మీ యొక్క బాడీలో హీట్ ఎక్కువగా ఉందనుకోండి, ఇది తక్కువ తీసుకోవాలి, బట్ తీసుకోవడం మంచిదే. లేదు పనస చెట్టుకి నీళ్లు పోయడం, ఇవన్నీ కూడా మీ యొక్క అంటే మీకు గోచారంలో ఏదైనా నెగిటివ్ ప్లానెట్స్ ఈ నక్షత్రం మీద వచ్చినాయనుకోండి, అప్పుడు మీరు ఈ యొక్క రెమెడీస్ పాటించడం మంచిది. ఈ 21వ నక్షత్రం కాబట్టి 21వ సంఖ్య ఖచ్చితంగా వినాయకుడికి సంబంధించిందిగా తీసుకుంటాం మనం. మామూలుగా ఈ 21 సార్లు జపించడం ద్వారా మంత్రం ఫస్ట్ స్టార్ట్ చేస్తుంటారు జనరల్గా. సో అది కూడా ఈ 21వ నక్షత్రం కాబట్టి వినాయకుడికి దంతాలు ఇచ్చున్నారు కదా, సో ఇది కూడా ఈ దంతాలు కూడా ఏనుగు దంతాలు అనేవి ఇప్పుడు వినాయకుడి దంతాలుగా తీసుకుంటాం మనం మామూలుగా. సో అందువల్ల వినాయకుడి యొక్క కొంతమందిని చూస్తున్నాను, ఒక అతను శుక్రుడు I think ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉంటే అతను ఎక్కువగా ఆర్ట్స్ కదా శుక్రుడు అంటే ఎప్పుడు వినాయకుడి బొమ్మలు గీసేవాడు. అది బై బర్త్ నుంచి అతనికి ఇంట్రెస్ట్ అనమాట, ఎవరు చెప్పింది లేదు, భలే నీట్గా గీసేవాడు. సో అట్లా కొంతమందికి ఏంటంటే ఈ ఎనర్జీ ఎట్లా పనిచేస్తుందని చెప్పేదానికి నేను చెప్తున్నాను. ఇప్పుడు ఈవెన్ కేతు కూడా ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నాడు, కేతు కూడా గణపతి గారికి చెప్తాడుగా, సో అతను కూడా అలాగే గీసేవాడు బొమ్మలు.
సో అంటే ఈ ఎనర్జీ ఏదో ఒక రూపంలో ఒక వ్యక్తికి పనిచేస్తుంది అని అంటే డెఫినెట్గా ఏదో ఒక ప్లానెట్ ఉండాలి, ఫస్ట్ పాయింట్. లేదండి ఏ ప్లానెట్ లేదు, అక్కడ ఏ ప్లానెట్ లేవు అని అంటే ఆ యొక్క నక్షత్రం డిగ్రీస్ ఏవైతే ఉన్నాయో 26 డిగ్రీల 30 నిమిషాల నుంచి పూర్వాషాఢ నక్షత్రం దాటిన తర్వాత అంటే ధనుసులో అక్కడి నుంచి మీకు 10వ డిగ్రీ దాకా మకరంలో ఈ యొక్క కన్యా లగ్నంలో ఒక వ్యక్తి జన్మించాడు. మీకు పంచమ స్థానంలో అంటే కన్యా లగ్నంలో కరెక్ట్గా మీకు డిగ్రీస్ ఎట్లా చెప్పాలంటే ఫస్ట్ 10 డిగ్రీల్లో పుట్టాడు అనుకోండి. ఈ ఫస్ట్ 10 డిగ్రీలు అనేవి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు అక్కడ పంచమంలో పడతాయి అన్నమాట. సో అందువల్ల డెఫినెట్గా అక్కడ మీకు ఏ ప్లానెట్స్ లేకపోయినా కూడా ఈ యొక్క పంచమం అంటే మీకు సంతానం అనేది కలిగిన తర్వాత మీరు కొంచెం లైఫ్లో విజయం సాధించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అది విక్టోరీ ప్లానెట్, విక్టోరీ స్టార్ అన్నారు. ఒకవేళ పెళ్ళి అంటే మీరు కర్కాటక లగ్నం అయింది, మీకు సప్తమాధిపతి ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉంటే పెళ్లి చేసుకున్న తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం యాక్టివేట్ అవుతుంది. సో అట్లా ప్రతిదాన్ని అట్లా యాక్టివేషన్ టెక్నిక్లో మీకు నక్షత్రాల విషయంలో ఇట్లా ఏ భావం అయితే ఇప్పుడు సంతాన భావం పంచమాధిపతి ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, మీకు సంతానం కలిగిన తర్వాత మీ జీవితంలో ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. జనరల్గా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఆఫ్టర్ 35 నుంచి జీవితంలో మంచి పొజిషన్లో స్టాండర్డైజ్ అవుతారనేది రీసెర్చ్లో కనుక్కున్న విషయాలు. సో ఇట్లా అంటే ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఏవి ధరిస్తే మంచిది ఇట్లా అని కాకుండా జనరల్గా వాళ్ళు ఇచ్చిన సింబల్స్ని మనం ఎలా డీకోడ్ చేయాలి, ఆ అధిదేవులు ఎవరు, ఎందుకు ఇచ్చారు, ఈ చెట్టుని ఎందుకు ఇచ్చారు, ఈ జంతువుని ఎందుకు చెప్పారు, సో ఇది ఏ విధంగా మనం జాతకాలు అప్లై చేయాలి, ఎవరి జాతకాల్లో అయితే ఉత్తరాషాఢ నక్షత్రంలో ఎక్కువ ప్లానెట్స్ ఉంటాయి వాళ్ళకి ఎక్కువగా నేను చెప్పే ఈ యొక్క పరిణామాలన్నీ ఖచ్చితంగా చూస్తారు. సో అందువల్ల ఏంటంటే వీళ్ళు నెగిటివ్ షేడ్ ఏంటంటే కొంచెం నాకే తెలుసు మిగతా వాళ్ళకి తెలియలేదన్న అహంకార ధోరణి కూడా ఒక్కోసారి వీళ్ళ జీవితంలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అయితే ఎందుకు అంటే because of their talents అనమాట. వాళ్ళకి ఆ టాలెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. కంక్వర్ చేయగల ఏదైనా ఒక యుద్ధాన్ని కానీ ఏదైనా ఒక డిబేట్ని కానీ వాదించగల శక్తి, తెలివితేటలన్నీ ఉంటాయి వీళ్ళకి. బట్ టీం వర్క్ అనేది వీళ్ళకి బాగా కలిసి వచ్చే అంశం. వీళ్ళలో ఎంత మేధావితనం ఉన్నప్పటికీ టీం వర్క్లో బాగా రాణిస్తారు. అంటే ఒక టీంని కరెక్ట్గా లీడ్ చేయడంలో. తర్వాత వీళ్ళు చెప్పాలంటే యుద్ధాలనే కాదు, స్ట్రాటజీస్ ప్రిపేర్ చేయడంలో కానీ దాన్ని కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయడంలో కానీ చాలా అన్వేషణ చేయని చెప్తారు. సో ఈ ఉత్తరాషాఢ నక్షత్రం ఇంకా మనకి చెప్పచ్చు ఏ విధంగానంటే, ఒకటి గోచారంలో ఏదైనా ఒక శని కానీ, అంటే ఇక్కడ మామూలుగా ఒక ఈ పాయింట్ కూడా చెప్పడం మర్చిపోయాను. అంటే మీకు నక్షత్రానికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ నక్షత్రంలో పుట్టినప్పటికీ పాదాలు వేరుగా ఉంటాయి. ఒకరు అంటే ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం. ఈ ఒకటో పాదం అనేది మనకి ధనుసు నవాంశకు వస్తుంది. అంటే అది గురువుకి అధిపతి అన్నమాట. గురువు ఆ రాశికి అధిపతి అవుతాడు ధనుసు నవాంశ అంటే. రెండో పాదం మకర నవాంశ, మూడో పాదం కుంభ నవాంశ, నాలుగో పాదం మీన నవాంశ. ఎప్పుడైనా సరే ఈ యొక్క 1, 4 పాదాలు మాత్రం మనకి పుష్కర నవాంశలో పడుతున్నాయి.
కానీ ఒకటో పాదానికి ఒక విశిష్టత ఏంటంటే ఇది వర్గోత్తమం కూడా అవుతుంది. అందువల్ల ఈ ప్లేస్లో ఏదైనా ఒక ప్లానెట్ పడిందంటే ఆ ప్లానెట్ యొక్క కారకత్వాలు జీవితంలో ఖచ్చితంగా వృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు గురువు పడ్డాడు అనుకోండి, ఖచ్చితంగా సంతానం విషయంలో మంచిగా అభివృద్ధి చూసే అవకాశాలు ఉంటాయి. అంటే కారకత్వం గురువుకి సంతానమే కదా. సో కుజుడు ఉన్నాడు అనుకోండి, ల్యాండ్స్ విషయంలో బ్రదర్స్ బాగా మంచి రైజ్ అవ్వడం ఇలాంటివి కూడా చూడొచ్చు మనం. సో అట్లా మనం అది ఒకటో పాదం. రెండో పాదం వచ్చి వర్గోత్తమం అవుతుంది. మూడో పాదానికి ఏమీ లేవు, కానీ అది కుంభనవాంశ, అది కొంచెం డెస్టైన్డ్, అంటే కొంచెం ప్రారంధాన్ని ఖచ్చితంగా అనుభవించాల్సిన అవకాశం ఉంది అని చెప్పేదానికి నవాంశలో కుంభం అంటే అంతే. నాలుగో పాదం మాత్రం మీకు పుష్కర నవాంశ వస్తుంది. సో నాలుగో పాదంలో కూడా ఏ ప్లానెట్స్ పడ్డా ఆ ప్లానెట్స్కి సంబంధించిన కారకత్వాలు మంచిగా జీవితంలో అనుభవించే అవకాశాలు ఉంటాయి. సో ఈ విధంగా ఈ ఉత్తరాషాఢ నాలుగు పాదాలకు సంబంధించిన విషయాలు మీకు కొంచెం అర్థమైందని అనుకుంటాను. ఇకపోతే మనకి నవాంశలో మళ్ళా ఇప్పుడు ఒకవేళ మీ యొక్క జరుగుతున్న దశానాథుడు, ఈ దశానాథుడు ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నాడు. ఈ నక్షత్రానికి అధిపతి అయిన రవి మీ జాతకంలో ఏ భావానికి ఆధిపత్యం వహిస్తాడో ఆ భావ ఫలితాలు ఇవ్వడంలో డెఫినెట్గా ఏ భావంలో ఉన్నాడో ఆ భావ ఫలితాలు, ఏ భావానికి ఆధిపత్యం వహించాడో ఆ భావ ఫలితాలు డెఫినెట్గా ఇవ్వాల్సిందే. ఎక్కడ కూర్చున్నాడో ఆ ఫలితాలు. అయితే ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో ఏదైనా ఒక ప్లానెట్ ఉండి ఆ దశ జరిగేటప్పుడు నేను చెప్పే ఈ సీక్వెన్సెస్ అంటే ఏవైతే ఉంటాయో, మీరు ఏనుగులు ఉన్న చోటకి వెళ్ళడము, లేకపోతే బాగా వ్యాస్ట్ ల్యాండ్స్ ఇసుక నేలలు ఉండయి, లేకపోతే ఎడారులు కావచ్చు, సంథింగ్ ఏదైనా యుద్ధాలు సినిమాలు చూడడం కావచ్చు, యుద్ధాలు ఎక్కువగా జరిగే సినిమాలు చూడడం కావచ్చు, అంటే మహాభారతం అలాంటివి. కొంతమంది చెప్తారు ఇక్కడ గజేంద్ర మోక్షం చదివినందువల్ల డెఫినెట్గా మీరు కష్టాల నుంచి బయటపడతారంటారు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో ఎప్పుడైనా మీరు దశ జరుగుతున్నా లేదా గోచారంలో ఏదైనా నెగిటివ్ ప్లానెట్స్ అక్కడికి వచ్చినా మీకు ఖచ్చితంగా గజేంద్ర మోక్షం కానీ లేదా మహాభారతం కానీ ఇవి చూడడం కానీ చదవడం కానీ చేయగలిగితే మీకు మంచి రిలీఫ్ కలుగుతుందని చెప్తారు. సో మీకు అంటే జనరల్గా ఈ ఈగో లెవెల్స్కి పోకుండా కొంత అందరినీ కలుపుకొని పోతూ ప్రపంచాన్ని కొంచెం మేలు చేయాలి అనుకునే ఒక సంకల్పంతో ఉంటే మాత్రం ఈ యొక్క నక్షత్రం యొక్క ఎనర్జీ బాగా పనిచేస్తుంది అనేది శాస్త్రం వాచ్యం. అంటే డెఫినెట్గా అది అనుమానమేమి లేదు అది. ఎందుకంటే ఇది అభిజిత్ ముహూర్తము. ఇది ఖచ్చితంగా ఈ మకర రాశి అనేది చాలా టిపికల్ రాశి, అంటే చాలా పవర్ఫుల్ రాశి. ఎందుకంటే మీకు కాలపురుషుడి చక్రంలో ఒక లగ్నాధిపతి అంటే ఎవరు, కుజుడు, అక్కడ ఉచ్చస్థితి పొందుతాడు. ఈవెన్ ధనిష్ట నక్షత్రంలో పొందుతాడు ఆయన. ఈ రాశే మూడు నక్షత్రాలతో ఇప్పుడు ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. సో ఈ మూడు పవర్ఫుల్ నక్షత్రాలే. అందుకని ఈ కర్కాటక ఈ మకర రాశి అనేది అంత పవర్ఫుల్ చెప్తారు. అంటే ఏదైనా సాధించుకోవాలి అని అంటే. సో ఇది ఖచ్చితంగా మీకు ఉత్తరాషాఢ నక్షత్రంలో ఈ విధంగా ఉంటే ఈ విధంగా ఉంటుందనేది క్లియర్గా ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను టూకీగా. అంటే ఏ నక్షత్రం గురించైనా ఒక అవుటర్ లైన్ ఇస్తాను, తర్వాత మీకు డీటెయిల్డ్గా పోవాలంటే చార్ట్స్ని చూసి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. అది తర్వాత వచ్చే క్లాసులో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నమస్కారం, మీ రాజేష్.